హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ లైఫ్లో కొత్త కొత్త మార్పులు వస్తున్నాయి. మీకు యూనివర్స్ ఏం చెబుతుందో చూడండి. మీకు పాజిటివ్ సమాధానాలు అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు ఏం మీ లైఫ్లో ఏమేమి చేంజెస్ వస్తాయి మరి చూద్దాం. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి పెంటికల్ ఎనర్జీ వచ్చేసిందండి. సెకండ్ వన్ వచ్చేసి టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సిక్స్త్ కార్డ్ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సెవెంత్ కార్డ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ కార్డ్ వచ్చేసి హెర్మెట్ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. టెన్త్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నేను వీటికి టెన్ యూనివర్సిటీ గైడెన్స్ కూడా తీస్తానండి. ప్రతి కార్డుకి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను ఈచ్ అండ్ ఎవ్రీ కార్డుకి. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రతి దానికి ఒక్కొక్కటి తీసుకుంటూ చెప్పడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి పేజ్ పెంటికల్కి మీకు ఏమొచ్చిందంటే నో నీడ్ టు వరీ. అంటే మీ వ్యక్తిని మీరు మిస్ అవుతున్నా లేదా బాధపడుతూ ఉన్నా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని మీకు మీ అవసరమే వారికి ఏర్పడేలాగా చేస్తుంది. అందువల్ల ఈ వ్యక్తి మళ్ళీ ప్రపోజల్ అనేది చేసుకుంటూ కూడా మీకు మీ లైఫ్లోకి రావచ్చు. మీరు డబ్బు గురించి కూడా దేని డబ్బైనా మనిషి అయినా ఎవరి అయినా మీ లైఫ్లో వాళ్ళు లేరు అనుకునే వాళ్ళ గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుందండి. అలాగే two of cups energy second one వచ్చేసి the situation will improve. అంటే మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ట్రూగా లవ్ చేస్తున్నారు, ప్రేమిస్తున్నారు. మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుందా? మిమ్మల్ని వారు విపరీతంగా ప్రేమిస్తారా లేదా? మీరిద్దరు అన్యోన్యంగా కలిసి ఉంటారా లేదా అనే దానికి కూడా మీరిద్దరు అన్యోన్యంగా కలిసి ఉండే రోజులైతే రాబోతూ ఉన్నాయి. హ్యాపీగా ఉంటారండి మీరు. మీ సిచ్యువేషన్స్ అనేటివి కూడా చేంజ్ అయితే కాబోతూ ఉన్నాయి. థర్డ్ది టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే మీకు దీనికి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరు ఏ వ్యక్తులైనా కావచ్చు, వాళ్ళు మీకు ద్రోహం చేసిన వాళ్ళు హ్యా హ్యాపీగా ఉండొచ్చు అని మీరు అనుకోవచ్చు. బట్ వాళ్ళైతే అలా లేరు. వాళ్ళు మీరు ఊహించింది ఒకటి, వాళ్ళు మీకంటే ఎక్కువ పెయిన్ ఆ బర్డెన్ అనేది మోస్తూ ఉన్నారు. దాని నుంచి వాళ్ళు కూడా రిలీజ్ కావాలని చూస్తూ ఉన్నారు అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానం వస్తుంది. ఆ వ్యక్తుల గురించి వాళ్ళ జీవితం ఏంటనేది కూడా తెలుసుకోండి అని మీకు సమాధానాలు అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, వీళ్ళేంటంటే వీళ్ళు మిమ్మల్ని దూ మీ గురించి తీక్షణంగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్స్ మీ లైఫ్లో లేని వ్యక్తులు, అది మీ వ్యక్తే కావచ్చు, లేదా మీ ఎవరైనా లైఫ్ పార్ట్నర్ అయినా, లవర్ అయినా, లేదా మీరు లివింగ్లో ఉన్న వాళ్ళైనా, మీకు ఎవరైనా మీకు డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా, వాళ్ళు ఏంటంటే ఏం జరుగుతుంది సిచ్యువేషన్, పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఈ గొడవ అనేది ముగిసిపోతుందా, లేదంటే మళ్ళీ ఏదైనా పరిష్కారం అనేది జరుగుతుందా జరగదా అనే విధంగా వాళ్ళు మీ గురించి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు కూడా అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. దానికి ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అనేది వస్తుందని యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీ మీరు ఎవరినో కానీ ఆ వ్యక్తులను చాలా ఆకర్షిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మీ బ్యూటీకి అట్రాక్ట్ అయ్యారు. వారికి స్వార్థంగా ఉన్నారు. అంటే మీ దగ్గర ఉన్న డబ్బుకి మీరు కావాలి తప్ప వారికి అన్నిటికి వాళ్ళు మీకు కోఆపరేటివ్గా అయితే ఉండరండి. మీరు ఆ సిచ్యువేషన్లో ఉండొద్దు, మీరు let go చేయండి, అక్కడి నుంచి వెళ్ళిపోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. ఆ ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, మీరు అనుకున్న దాంట్లో మీరు విక్టరీ అయితే సాధిస్తారు. You are ready అంటే సిద్ధంగా ఉండండి. మీరు సక్సెస్ రేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సాధించబోతున్నారని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే వ్యక్తులు కొందరు మిమ్మల్ని స్ట్రక్లో పెట్టొచ్చు, లేదా ఎదుటి వ్యక్తి ఉండొచ్చు మీకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళు, ఎక్స్ ఎక్స్ పార్టీ మీకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ గురించి వాళ్ళకి ఫ్రీడమ్ లైఫ్ అనేది ఉంది, ఇలా ఉంది అలా ఉంది అని థింకింగ్ చేయకండి. వాళ్ళు కూడా కొన్ని సిచ్యువేషన్లో స్ట్రక్ అయి ఉంటారు. అంటే ఎంతటి బలవంతులైనా కానీ విధి చెప్పే విధి రాతను తప్పించుకోవడం ఎవరి తరం కూడా కాదు. వాళ్ళ సిచ్యువేషన్ కూడా అంతే. వాళ్ళ విషయంలో కూడా మీరు డెసిషన్ తీసుకోవాల్సి వస్తే కూడా మీ ఇంట్యూషన్ అనేది మీకు ఏం చెప్తుందో దాని ప్రకారమే మీరు ప్రొసీడ్ కాండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. హెర్మెట్ ఎనర్జీ అంటే మీకు ద్రోహం చేసిన వాళ్ళు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, హెల్త్ పరంగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు. వాళ్ళు మీతోటి ఏంటంటే ఒక అబండెంట్ సెక్యూరిటీ లైఫ్ అనేది కావాలని కోరుకుంటున్నారు, మీతోటి ఉండాలని కోరుకుంటున్నారు. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మీకు సెక్యూరిటీ ఇవ్వాలి, నమ్మకం అనేది ఇవ్వాలి, మిమ్మల్ని ట్రస్ట్ చేయించాలి, నమ్మియాలి మిమ్మల్ని అని కూడా ఆ పర్సన్స్ అయితే థింకింగ్ చేస్తున్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం వారికి అయితే ఉందండి. అలాగే కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, వీళ్ళు ఏంటంటే మీ వర్క్ను కానీ మిమ్మల్ని కానీ చూస్తూ ఉన్నారు దూరంగా ఉండి. మీతోటి రీయూనియన్ కావాలా వద్దా, మీ వర్క్ను కొంత ఆపాలా అని అంటే కొంత నెగిటివ్ మైండ్ సెట్ తోటి కూడా ఉన్నారు వీళ్ళు ఈ పర్సన్స్. అంటే ఆపాలి, మీ గ్రోత్ని కూడా వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు అనమాట. మీ పనులను ఆపాలి అంటున్నారు. కానీ అలాంటి వ్యక్తుల నుంచి కూడా మీరు దూరంగా వాళ్ళను వాళ్ళని పట్టించుకోవడం కంటే వాళ్ళని వదిలేసి మీ వర్క్ ఏంటో మీరు చూసుకోండి. అప్పుడే మీకు సక్సెస్ రేట్ అనేది కూడా ఉంటుందని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అలాగే టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీకు పెయిన్ అనేది మీకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళు ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. వాళ్ళు పర్ఫెక్ట్ టైం అంటే టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. టైం వచ్చింది అనుకోండి, వాళ్ళు మీకు హండ్రెడ్ పర్సెంట్ పెయిన్ ఇచ్చే సిచ్యువేషన్స్ కూడా వాళ్ళు నెగిటివ్ అనేది కలిగించాలని చూస్తున్నారు. వాళ్ళ నుంచి కూడా మీకు నెగిటివ్ కలిగించే వాళ్ళను మీరు తక్కువ అంచనా వేయకండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఆ అవకాశం దొరుకుతుందా, మీకు అన్యాయం చేద్దామా అనే ఇలాంటి ఇంటెన్షన్స్ తోటే వాళ్ళు ఎక్కువగా అయితే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ లైఫ్ కంటే కూడా మీ పైన చాలా ఫోకస్డ్గా ఉన్నారు. మీ యొక్క గ్రోత్నే కానీ మీ యొక్క బ్యూటీనే కానీ, ఇక్కడ బ్యూటీ వచ్చిందండి. అన్ని విధాలుగా మిమ్మల్ని లాస్ అనేది చేయాలి, తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. వాళ్ళ ఈ ఈ ఎనర్జీస్ ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికండి. మీ వ్యక్తి కూడా ఎలాంటి థింకింగ్ చేస్తున్నారు అనే దానికి ఈ ఈ ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఏంటంటే వాళ్ళు మీకు థర్డ్ పర్సన్స్ అయితే మీకు కీడ్ చేయాలని చూస్తూ ఉన్నారు. లైఫ్లో మీకు అయితే చాలా చేంజెస్ వస్తాయి. మీరు కోరుకున్న లైఫ్ ఉంది, అలాగే పెయిన్ ఉంది, రెండు ఉన్నాయి. సుఖము ఉంది, దుఃఖము ఉంది, రెండు ఉంటేనే లైఫ్ ఉంటుంది. కానీ ఎవరమైనా నెగిటివ్ అంటే భయపడిపోతాం. అలాగనే నెగిటివ్ దాటితేనే మనకు పాజిటివ్ అనేది ఉంటుంది. ఒక చెడు తర్వాత మంచి ఉంటుంది, మంచి తర్వాత ఆటోమేటిక్గా చెడు అనేది జరగడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇలాగ బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేది ఫేస్ చేసే వాళ్ళు ఎప్పుడు బ్యాడ్గానే ఉంటారని అనుకోవడం కూడా రాంగ్ డెసిషన్ అండి. కాబట్టి ఏంటంటే మంచిగా థింకింగ్ చేయండి, పాజిటివ్గా ఉండండి. మీ లైఫ్లో కూడా చాలా చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. రాశుల పరంగా చూసినట్లయితే ఇక్కడ ఏ రాశుల వాళ్ళు ఎక్కువగా ఉన్నారంటే వృష ఆల్ రాశెస్ ఉన్నాయండి. అన్ని రాశుల వాళ్ళు ఉండడం అయితే జరిగింది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎనర్జీస్ అనేటివి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. మీకు థర్టీ టు ఫార్టీ వరకు ఎనర్జీస్ కనెక్ట్ అవుతేనే రిసీవ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ వల్ల ఇంకొకరికి యూజ్ కావడం అనేది జరుగుతుంది. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.